హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ ఏంటో ఈ పాటి మీకు అర్థమైపోయే ఉంటుంది. అదేనండి, bhogi, sankranti, kanuma మేము ఎలా చేసుకున్నాము ఏంటనేసి ఈ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. sankranthi వచ్చింది అంటే చాలు ఇంకా అందరం మన ఊర్లకైతే ఖచ్చితంగా వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలానే మేము కూడా మా అత్తగారి ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అయితే ఫస్ట్ మా అత్తగారి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఫస్ట్ పండుగ వచ్చేసి మనకి భోగి కాబట్టి మేము భోగి ఎర్లీ మార్నింగ్ అంటే తెల్లవారుజామున మూడు నుంచే స్టార్ట్ చేస్తారు కదా భోగి మంటలు. అంటే కొంచెం పోటీలు మాదిరిగా ఫస్ట్ మేము వేయాలి మేము వేయాలి అని చెప్పేసి అందరు లేస్తూ వేయడం చాలా సందడి ఉంటుంది పల్లెటూరులో. అంటే ఇంకా sankranthi pandaga చాలా బాగుంటుంది. అట్లనే మేము కూడా ప- తెల్లవారుజామున మూడు గంటలకే లేచేసి ఇట్లా భోగి మంటలు అయితే వేస్తూ ఉన్నాం. మా మామయ్య, మా అత్త, నేను, మా వారు అందరం కలిసి ఇక్కడ భోగి మంటలు వేస్తూ ఉన్నాము. భోగి మంటల్లో అంటూ ఉంటారు కదా, పాత ఏవైనా వస్తువులు వేయడం, పాత చీపురు కట్టలు వేయడం అట్లాంటివి చేస్తూ ఉంటాం. మేము ఎవ్రీ ఇయర్ పాతవి ఏవైనా ఉన్నా సరే ఖచ్చితంగా వేస్తూ ఉంటాం అన్నమాట. సో భోగి మంటలు అంటే ఆ భోగి రోజు చిన్న పిల్లలకి భోగి పండ్లు పోయడం అవి కూడా చేస్తూ ఉంటారు. ఆ సాంప్రదాయాలు కూడా పల్లెటూరులో చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. అట్లనే భోగి మంటలు అయిపోయిన తర్వాత ఒక్కసారి ఎర్లీ మార్నింగ్ చూడండి, ఫుల్ మంచు ఉంది. మా ఇంటికి చుట్టుపక్కల మొత్తం అంటే పంట పొలాలు ఉంటాయన్నమాట. సో ఆ పంట పొలాలు అంటేనే ఇంకా మంచుతో కప్పేసి ఉంటుంది కదా, అసలు ఏం కనిపించట్లేదు చూడండి. ఎంత మంచిగా ఉందంటే అలా ఉంది. అంత పొద్దున్నే లేచి మనం ముగ్గులు వేసి ఇట్లా చేస్తూ ఉంటాం. సో నేను ఆల్రెడీ ముగ్గు వేసేసాను, మీకు అది చూపిస్తాను. ఆడవాళ్ళంటే ఇంకా స్టార్టింగ్ మనం ముగ్గుతోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి పండగని, అలానే భోగి రోజు కాబట్టి భోగి కుండతో మనం స్టార్ట్ చేసేసాం అన్నమాట. సో పైన మా అత్తగారు వేశారు అక్కడ, అది మా అత్తగారు వేశారు. కింద భోగి కుండ నేను వేసుకున్నాను. సో ఇంకా భోగి వేస్తూ ఉన్న చలికి తట్టుకోలేక ఆ భోగి మంట మళ్ళీ వెలిగించి చేస్తూ ఉన్నారనమాట అక్కడ. ఇలా భోగికి అన్నీ స్టార్ట్ చేసేసుకున్న తర్వాత పూజ కూడా చేసుకోవాలి కాబట్టి పూజ కూడా వెళ్ళి చేసేసుకుంటున్నాను, నైవేద్యం పెట్టేసి దేవుడికి. సో ఇలా పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి sankranthi స్టార్ట్ అయిపోయింది. ఇంకా sankranthi కూడా ఇట్లానే ఎర్లీ మార్నింగ్ లేచి ఇట్లా ముగ్గుతో అయితే స్టార్ట్ చేసేసాను. ఇలా ముగ్గులు వేసి గాలిపటాలు అంటే మనకి ఫేమస్ గుమ్మడికాయ ఇవే కదండి. ఆ రోజు ఖచ్చితంగా మనం గుమ్మడికాయతో దిష్టి తీయడం, గుమ్మడికాయలు కట్టడం, ఇట్లా గాలిపటాలు ఎగరేయడం, sankranthi అంటేనే ఫుల్ ఆన్ ఎంజాయ్ కదా. సో ముగ్గులు పోటీలు జరుగుతాయి, క్రికెట్కి సంబంధించిన పోటీలు జరుగుతాయి, కబడ్డీ పోటీలు, ఇలా యూత్కి చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్. ఈ sankranti three days full enjoyment ఉంటుంది కదా. సో అందరూ దీనికోసమే అంటే ఊర్లు దగ్గరికి రావాలి, ఊర్లోనే పండగ చేసుకోవాలని అయితే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఈవెన్ మాకు కూడా చాలా ఇష్టం. ఎంత కుదిరినా కుదరకపోయినా ఖచ్చితంగా లీవ్ తీసుకో మేమైతే మా వారు మేము ఖచ్చితంగా అత్తగారింటికి అయితే వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇట్లా పూజ అయితే నైవేద్యాలు పెట్టుకొని మూడు నైవేద్యాలు పెట్టి దేవుడికైతే పూజ చేసేసుకుంటున్నాను. అంటే ఆ రోజు ఖచ్చితంగా పొంగల్ అంటాం కదా, పండగే పొంగల్ కాబట్టి ఖచ్చితంగా పొంగల్ పెట్టుకుంటాము. అన్నము, సాంబారు, గట్టి పప్పు అట్లా ఇవి స్వీట్ కోసం నేను పొంగల్ చేశాను. అండ్ పాయసం కూడా చేసి దేవుడికైతే దీపారాధన చేసేసి ఆ రోజు sankranthi pandaga ఇలా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఇంకా టూ డేస్ ఇట్లా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి మా వారు మా మావయ్య కలిసి కార్ వాష్ చేసుకోవాలని చెప్పి అయితే చూడండి ఎలా చేస్తూ ఉన్నారు. ఇది పంట పొలాల్లో మందు కొడుతూ ఉంటారు కదా, దా అదనమాట అది. దాంతో ఇదిగో ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా అయితే kanuma రోజు చేసుకుంటారు అందరూ. మేము kanuma రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం. సో అందుకని మేము ముందే ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారు మా వాళ్ళు. అసలు sankranthi అంటేనే గంగిరెద్దులు రావడం, హరిదాసు రావడం, ఇట్లాంటి గొబ్బియ్యలు వచ్చి గొబ్బియ్యలు డ్యాన్స్ వేయడం, కాటి కాపరి వాళ్ళు రావడం, ఇట్లా చాలా అంటే చాలా సందడి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో అసలు ఇవన్నీ కనుమరుగైపోయాయి అన్నమాట. అసలు మాకైతే పల్లెటూరులో ఉంటున్నట్టే అనిపించట్లేదు. అంటే పల్లెటూరులో కూడా ఈ వాతావరణం కనిపించట్లేదు అనమాట. ఇప్పుడు నేను గంగిరెద్దు అవి చూద్దాం అంటే గొబ్బియ్యల వాళ్ళు వస్తారు, ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో అవి ఏవి కనిపించలేదు. ఇంకా రానున్న రోజుల్లో అసలు ఎలా ఉంటుందో అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడైతే మేము kanuma రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా అమ్మ వేసిన ముగ్గు అనమాట ఇది. నేను అసలు ముగ్గు జోలికే వెళ్ళలేదు, మా అమ్మే వేసుకుంది. సో kanuma రోజు రథం ముగ్గు వేయాలి కాబట్టి రథం ముగ్గు అయితే వేసేసాము మేము. మా అమ్మ ఇట్లా ముగ్గు వేసేసి ఇంకా మళ్ళీ ఇంకా స్టార్ట్. ఇంకొచ్చిన అల్లుడికి ఆ రోజు అత్తగారు ఇంకా హడావిడి పడిపోయి గారెలు అని, చికెన్ అని, మటన్ అని ఇవన్నీ వండి పెట్టాలని హడావిడి చేసి అల్లుళ్ళ కోసం చాలా రకాలు చేసి పెడుతూ ఉంటారు కదా. సో ఆ రోజు అలా జరుగుతూ ఉంటుంది. అయితే మాకు వచ్చేసి sankranthi నైట్ అన్నమాట. మాకు మా అమ్మ వాళ్ళ ఊర్లో కలుగోలమ్మ ఊరేగింపు ఉంటుంది. కలుగోలమ్మ ఊరేగింపు ఒక రేంజ్లో అద్రిపోతుంది అన్నమాట. ఇది మార్నింగ్ టైం చూపిస్తున్నాను. అంటే నైట్ మా ఇంటికి వచ్చేసరికి గుడి నుంచి స్టార్ట్ అయ్యి రెండు రెండున్నర అవుతుంది. అదే తెల్లవారుజామునండి నైట్ అట్లా రెండు రెండున్నర అవుతుంది. మళ్ళీ తిరిగి మార్నింగ్ అంతా ఆ ఊర్లు ఈ మొత్తం అమ్మవారిని ఊరేగింపు చేసి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చేలోపు మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది అనమాట. అంటే గుడికి మళ్ళీ తిరిగి తీసుకెళ్ళేలోపు పది అయిపోతుంది, పది పదకొండు అలా అవుతుంది.
ఆ రాత్రి ఊరేగింపు ఎలా ఉంటుంది, అసలు ఎలా చేస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో సపరేట్గా అసలు అమ్మవారి ఊరేగింపు ఎలా జరుగుతుంది, ఎలా స్టార్ట్ చేస్తారు ఏంటనేది మీకు చూపిస్తాను. ఇలా sankranthi నైట్ వచ్చిన అమ్మవారు మళ్ళీ kanuma రోజు ఇలా కనిపించి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇలా kanuma అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇలా జరుపుకున్నాం. ఇలా మేము sankranthi సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట ఈ ఇయర్. bhogi, sankranti, kanuma ఈ మూడు ఫెస్టివల్స్ ఇలా చా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ గడుపుకున్నాం. sankranthi రోజు మేము మా పొలాలు కూడా ఎలా ఉన్నాయి ఏంటో చూడాలని చెప్పేసి అయితే అక్కడికి వెళ్ళాము. అక్కడ తీసుకున్న పిక్స్ అనమాట ఇవన్నీ. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలానే షేర్ చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఏ ఊరు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.